నిన్న అయితేనేమో రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి ఇడిచినారు. దాంట్లో అరవై పర్సెంట్ మాత్రమే మా జంగాల కొరత ఇచ్చింది, నలభై పర్సెంట్ ఎవరికి రాలే. ఇంకా నలభై దాదాపుగా వంద మందిలో నలభై మందికి రాలే. అవి అయితే మేమేం చేయాలా, మీరు పెట్టుకోవాలి అప్లికేషన్ అంటే మా వాళ్ళకి ఎడ్యుకేషన్ తక్కువ ఉండడం వల్ల అధికారులు నిలదీ నిలదీసి అడగడానికి అవకాశం లేకుండా పోయింది. చెప్తే ఇనిపోతారు మా వాళ్ళు. దౌర్జన్యమాలు కాదు, ఒక ఆఫీసర్ నిలదీసే వాళ్ళు కాదు, ఓ ఎమ్మెల్యేని గట్టిగా మాట్లాడే వాళ్ళు కాదు. కాబట్టి మమ్మల్ని అదే బేస్ చేసుకుంటున్నారు ఈ ప్రభుత్వాలు కానీ, ఈ మిగతా అధికారులు కానీ అదే బేస్ చేసుకుని దాని మీద వెళ్ళిపోతున్నారు. కాబట్టి మాకంటూ ఏదో ఒక మంచి రోజులు వస్తాయి. ఇప్పటికైనా దయచేసి పెండింగ్ ఉండే సమస్యలన్నీ మున్సిపాలిటీలు అయితేనేమి, సచివాలయం వాళ్ళు అయితేనేమి, లేదంటే ఒక లీడర్లు అయితేనేమి, ఒక నాయకులు అయితే మాకు పెండింగ్ ఉండే సమస్యలన్నీ కొంచెం క్లియరెన్స్ చేస్తే మేము కూడా సమాజంలో దాదాపుగా ఇక్కడ రెండు వేల జనము, పన్నెండు వందల యాభై ఓట్లున్న కాలనీ ఇది. మేము కూడా ప్రజ ప్రతిసారి అందరికి ఓట్లు వేస్తున్నాం, వాళ్ళు గెలుస్తున్నారు. కానీ మాకు ఎక్కడ ఎన్నేళ్ళు పోయినా మా